Hello friends, India's biggest super star Prabhas నటించిన రాజాసాబ్ మూవీ నిన్న అయితే పెయిడ్ ప్రీమియర్స్తో గ్రాండ్గా రిలీజ్ అయింది భయ్య. మరి ఈ మూవీకి దాదాపుగా నాలుగు వందల కోట్ల వరకు బడ్జెట్ పెట్టారు. బిజినెస్ వచ్చేసి రెండు వందల ఏడు కోట్ల వరకు వరల్డ్ వైడ్గా జరిగింది. అంటే రెండు వందల తొమ్మిది కోట్ల షేర్ టార్గెట్తో ఈ మూవీ అయితే బరిలోకి దిగింది భయ్య. దాదాపుగా ఏపీ అండ్ తెలంగాణలో తొమ్మిది వందల స్క్రీన్స్లో రిలీజ్ అయింది. కర్ణాటక, తమిళనాడు, కేరళ ఈ మూడు రాష్ట్రాల్లో కలిపి ఒక ఐదు వందల స్క్రీన్స్లో రిలీజ్ అయింది. ఇక హిందీలో నార్త్ ఇండియాలో ఒక వెయ్యి స్క్రీన్స్లో రిలీజ్ అయింది. ఓవర్సీస్లో ఒక ఎనిమిది వందల స్క్రీన్స్లో రిలీజ్ అయింది. ఇక ఈ విధంగా వరల్డ్ వైడ్గా మూడు వేల రెండు వందల థియేటర్స్లో ఈ మూవీ అయితే రిలీజ్ అయింది భయ్య. ఇక పెయిడ్ ప్రీమియర్స్ కలెక్షన్స్ విషయానికి వస్తే ఏపీ అండ్ తెలంగాణలో ఈ మూవీ అయితే ఎనిమిది కోట్ల వరకు పెయిడ్ ప్రీమియర్స్ ద్వారా రాబట్టింది భయ్య. ఈ నెంబర్ ఇంకాస్త పెరగాలి, ఒక పదిహేను కోట్ల వరకు వెళ్ళాలి. కాకపోతే నైజాంలో అంటే తెలంగాణలో బుకింగ్స్ సరిగ్గా ఓపెన్ చేయలేదు భయ్య. ఇంకా సినిమా ఒక ఐదు నిమిషాల్లో రిలీజ్ చేస్తారు అన్న టైంలో బుకింగ్స్ ఓపెన్ చేశారు. అది కూడా పెయిడ్ ప్రీమియర్స్ అంటే ఒక వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు టికెట్ పెడతారు కదా, ఆ ప్రైజెస్ పెట్టలేదు, కేవలం మూడు వందలు మాత్రమే పెట్టారు. ఈ విధంగా నైజాం నుంచి తక్కువ కలెక్షన్స్ వచ్చాయని చెప్పవచ్చు. ఇక ఓవరాల్గా అయితే ఏపీ అండ్ తెలంగాణలో ఎనిమిది కోట్ల వరకు పెయిడ్ ప్రీమియర్స్ ద్వారా ఈ మూవీ అయితే రాబట్టింది భయ్య. ఇక కర్ణాటక అండ్ తమిళనాడులో ఒక రెండు కోట్ల వరకు పెయిడ్ ప్రీమియర్స్ ద్వారా రాబట్టింది. ఇక ఓవర్సీస్లో ఒక పది కోట్ల వరకు పెయిడ్ ప్రీమియర్స్ ద్వారా రాబట్టింది. ఈ విధంగా ఒక ఇరవై కోట్ల వరకు ఈ మూవీ అయితే రాబట్టింది భయ్య. ఇదైతే పెద్ద నెంబర్ అని చెప్పవచ్చు. పుష్పకి భారీ భారీ టికెట్ ప్రైజెస్ పెట్టిన సీక్వెల్ అయినప్పటికీ ఆ మూవీ కూడా ఇరవై కోట్ల వరకనే పెయిడ్ ప్రీమియర్స్ ద్వారా రాబట్టింది. అలాంటిది ఈ మూవీకి ఎటువంటి హైప్ లేకుండా పాన్ ఇండియా డైరెక్టర్ కాకపోయినా ఈ విధంగా హర్రర్ సబ్జెక్ట్కి ఇరవై కోట్లు పెయిడ్ ప్రీమియర్స్ ద్వారా ఓపెన్ అవటం అంటే అది రెబల్ స్టార్ ప్రభాస్ యొక్క క్రేజ్ కింద మనమైతే చెప్పవచ్చు. ఇక మొత్తం మీద పెయిడ్ ప్రీమియర్స్ ద్వారా అయితే ఇరవై కోట్లు వచ్చింది భయ్య. ఇక అడ్వాన్స్ బుకింగ్స్ ద్వారా అయితే ఒక యాభై కోట్ల వరకు గ్రాస్ వచ్చింది. అంటే paid premieres plus advance bookings కలిసి ఒక డెబ్బై కోట్ల వరకు గ్రాస్ అయితే ఇప్పటికే రాబట్టేసింది. ఇక ఆఫ్లైన్ సేల్స్ ఈ సెకండ్ షో ముగిసేసరికి ముప్పై కోట్లు పైన ఈజీగా రాబట్టేస్తుంది భయ్య. ఆ విధంగా ఈ మూవీ కూడా వంద కోట్ల పైన గ్రాస్ అయితే రాబట్టబోతుంది ప్రభాస్ కెరీర్లో. రెబల్ స్టార్ ప్రభాస్ కెరీర్లో ఇప్పటికే ఐదు వంద కోట్లు పైన డే వన్ రాబట్టిన సినిమాలు ఉన్నాయి. మరి ఇండియాలో ఏ హీరోకి కూడా డే వన్ వంద కోట్ల పైన రాబట్టిన సినిమాలు ఎక్కువ లేవు భయ్య, ఎన్ని ఎక్కువ అయితే లేవు, ఒకటి రెండు ఉన్నాయి తప్ప ఈ విధంగా ఐదే సినిమాలు అయితే లేవు. ఇప్పుడు ఈ రాజాసాబ్ కూడా యాడ్ అవుతుంది కాబట్టి ఇప్పుడు రెబల్ స్టార్ ఖాతాలో ఆరు సినిమాలు అయిపోతున్నాయి భయ్య. డే వన్ అత్యధిక కలెక్షన్స్ రాబట్టిన సినిమాల లిస్టులో, వంద కోట్ల పైన రాబట్టిన సినిమాల లిస్టులో. ఇక ఆ మ్యాటర్ పక్కన పెడితే భయ్య అసలు ఏరియా వైజ్కి మూవీకి బిజినెస్ ఎలా జరిగిందంటే నైజాం నుండి నలభై ఎనిమిది కోట్ల వరకు బిజినెస్ అయితే జరిగింది భయ్య. నలభై ఎనిమిది కోట్ల వరకు బిజినెస్ జరిగిందంటే నైజాంలో ఒక నలభై తొమ్మిది కోట్ల వరకు షేర్ రాబడితే ఈ మూవీ అయితే హిట్ లిస్ట్లోకి వెళ్ళిపోద్ది. ఈ వీకెండ్ వరకు అయితే హౌస్ఫుల్స్ అయితే ఈ మూవీకి అయితే పడుతున్నాయి. ఇంకా త్వరలో పండగ అడ్వాంటేజ్ కూడా ఉంది కాబట్టి నైజాంలో ఈ నలభై ఎనిమిది కోట్ల షేర్ అనేది ఈ మూవీ అయితే ఈజీగా రాబట్టిస్తుంది.
ఇక సీడెడ్లో ఇరవై రెండు కోట్ల వరకు బిజినెస్ జరిగింది భయ్య. మరి ఈ పొంగల్ అడ్వాంటేజ్తో సీడెడ్లో కూడా ఇరవై రెండు కోట్ల బిజినెస్ను అచీవ్ చేసే అవకాశాలు అయితే గట్టిగా కనిపిస్తున్నాయి. ఇక ఏపీలో యాభై ఆరు కోట్ల వరకు బిజినెస్ అనేది ఈ మూవీ అయితే జరుపుకుంది. మరి ఏపీలో కూడా ఈ పండగ అడ్వాంటేజ్తో యాభై ఆరు కోట్ల బిజినెస్ అనేది రాబట్టేస్తుంది భయ్య. ఇక ఏ విధంగా ఏపీ అండ్ తెలంగాణలో కలిపి మొత్తం మీద నూట ఇరవై ఆరు కోట్ల వరకు బిజినెస్ అనేది జరిగింది. అంటే ఏపీ అండ్ తెలంగాణలో ఈ మూవీ హిట్ అనిపించుకోవాలంటే నూట ఇరవై ఎనిమిది కోట్ల వరకు షేర్ను, అదేవిధంగా రెండు వందల నలభై కోట్ల వరకు గ్రాస్ను ఈ మూవీ అయితే రాబట్టాల్సి ఉంది భయ్య. మరి రెండు వందల నలభై కోట్లు గ్రాస్ ఏపీ అండ్ తెలంగాణలో రెబల్ స్టార్ ప్రభాస్ రాబట్టడం అనేది చిన్న మ్యాటర్ కింద మనమైతే చెప్పవచ్చు. ఎందుకంటే ఇప్పటికే కల్కి, సలార్ వంటి సినిమాలతోటే మూడు వందల కోట్ల మార్కు దాటేశాడు. బాహుబలి టూ వంటి సినిమాతో నాలుగు వందల కోట్ల మార్కు దాటేశాడు. రెబల్ స్టార్ ప్రభాస్కి టాక్ వచ్చిందా ఖచ్చితంగా ఆ మూవీ మూడు వందల కోట్ల పైన ఏపీ అండ్ తెలంగాణలో రాబట్టిస్తుంది. మన ఏపీ అండ్ తెలంగాణ మార్కెటే ఐదు వందల కోట్ల వరకు ఉంది. అలాంటిది రెండు వందల నలభై కోట్లు బ్రేక్ ఈవెన్ టార్గెట్ అంటే ఇదైతే రీజనబుల్ నెంబర్ కింద చెప్పవచ్చు భయ్య. ఈ పండగ అడ్వాంటేజ్తో ఈ మూవీ అయితే ఈ బ్రేక్ ఈవెన్ అచీవ్ చేస్తుందని నాకైతే అనిపిస్తుంది. ఇక కర్ణాటక, కేరళ, తమిళనాడులో పదహారు కోట్ల వరకు బిజినెస్ జరిగింది. మరి పదహారు కోట్ల బిజినెస్ అంటే ఈ మూడు రాష్ట్రాల్లో తక్కువే అని చెప్పవచ్చు. అక్కడ కూడా బ్రేక్ ఈవెన్ అయ్యే అవకాశాలు గట్టిగా కనిపిస్తున్నాయి. ఇక హిందీలో ముప్పై ఐదు కోట్ల వరకు బిజినెస్ జరిగింది భయ్య. మరి ముప్పై ఐదు కోట్ల బిజినెస్ అంటే డెబ్బై కోట్ల వరకు గ్రాస్ అనేది రాబట్టాల్సి ఉంది హిందీలో. మరి డెబ్బై కోట్ల గ్రాస్ అంటే హిందీలో రెబల్ స్టార్ ప్రభాస్కి కేక్ వాక్ అని నేనైతే అనుకుంటున్నాను. చూడాలి భయ్య మరి అక్కడ ఎలా రిసీవ్ చేసుకుంటారు ఈ హర్రర్ ఫిల్మ్ని. ఇక ఓవర్సీస్లో ముప్పై కోట్ల వరకు బిజినెస్ జరిగింది. అంటే ఒక యాభై ఐదు కోట్ల వరకు గ్రాస్ రాబట్టాల్సి ఉంది ఓవర్సీస్లో. ఇక ఈ విధంగా ఓవరాల్గా రెండు వందల ఏడు కోట్ల వరకు బిజినెస్ అనేది వరల్డ్ వైడ్గా అయితే జరిగింది భయ్య. మరి రెండు వందల ఏడు కోట్లు బిజినెస్ వరల్డ్ వైడ్గా జరిగిందంటే దాన్ని అచీవ్ చేయాలంటే లాంగ్ రన్లో రెండు వందల తొమ్మిది కోట్ల వరకు షేర్ను, నాలుగు వందల కోట్ల వరకు గ్రాస్ను రాబట్టాల్సి ఉంది భయ్య. అంటే ఈ రాజాసాబ్ హిట్ అవ్వాలంటే నాలుగు వందల కోట్ల పైన రాబట్టాలన్నమాట బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే. ఇక నాలుగు వందల కోట్ల పైన ఎంత వచ్చినా అది బ్లాక్ బస్టర్ దిశగా వెళ్తుంది. ప్రజెంటు ఈ రాజాసాబ్ యొక్క హిట్ టార్గెట్ అయితే నాలుగు వందల కోట్లు. మరి డే వన్ ఆల్రెడీ వంద కోట్ల పైన గ్రాస్ రాబట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి లాంగ్ రన్లో అసలు ఎంతవరకు రాబొచ్చు, డే వన్ ఎగ్జాక్ట్ నెంబరు ఎంత రావచ్చు అనేది మీ గెస్ని అయితే కింద కామెంట్ అయితే చేయడం మర్చిపోద్దు భయ్య.